అందరికీ నమస్కారం. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. గత వీడియోలో మనం థండర్ స్టార్మ్స్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. థండర్ స్టార్మ్స్ అంటే ఈ విధంగా సంభవిస్తాయని చూపించడానికి ఈ వీడియో నేను పెడుతున్నాను. ఇది Kerala రాష్ట్రంలోని మలప్పురం అనే ప్రాంతంలో మార్చి 17వ తేదీన సంభవించిన థండర్ స్టార్మ్ అన్నమాట. దాని తాలూకు విజువల్స్ చూడొచ్చు. భయంకరమైన భారీ ఈదురుగాలులతో కుండపోత వర్షంలాగా సమ్మర్ టైంలోని మనకి ఇవి సంభవిస్తాయి. ముందుగా మేఘాలు దట్టంగా అలుముకొని ఆ తర్వాత నెమ్మదిగా ఒక్కసారిగా ఈదురుగాలులు సంభవిస్తాయి. ఈ ఈదురుగాలులు సుమారు 60 నుండి 70 కిలోమీటర్లు ఉండొచ్చు ఈ విజువల్స్లో. ఇంతకన్నా ఎక్కువ కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే రానున్న రోజుల్లో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఇటువంటి థండర్ స్టార్మ్స్ని మనం చూడబోతున్నాము. అదేవిధంగా ఇది నిన్న, అంటే ఈ వీడియో ఇవాళ 18 మార్నింగ్ చేస్తున్నాను. నిన్న 17వ తేదీ 2025 సంవత్సరం Kerala రాష్ట్రంలోని మలప్పురం అనే ప్రాంతంలో జరిగిన ఈ థండర్ స్టార్మ్ అన్నమాట. ఇది ఆ విజువల్స్ చూస్తున్నాం మనం. ఇక్కడ భారీ ఈ ఈదురుగాలికి చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉంది. కనుక అటువంటి సమయాల్లో బయటికి వెళ్ళే సాహసం ఎవరు కూడా చేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.